నమస్తే. వూండ్ డ్రెస్సింగ్స్ గురించి చాలా మంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. ఎన్నిసార్లు మార్చుకోవాలి, అసలు స్నానం చేసుకోవచ్చా లేదా, అండ్ ఏ జాగ్రత్తలు తీసుకోవాలని. రండి మాట్లాడుకుందాం. నా పేరు డాక్టర్ చౌదరి అస్త్ర. నేను నిమ్స్ CTVS డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. Dressing locations mostly types of surgeries మీద డిపెండ్ అయి ఉంటుంది. వాల్వ్ సర్జరీస్ కానీ, ASD closure, VSD closure అంటే హార్ట్లో హోల్ సర్జరీస్ అయినప్పుడు మోస్ట్లీ చెస్ట్ మీద ఆ వూండ్ డ్రెస్సింగ్స్ ఉంటాయి. బైపాస్ సర్జరీస్ అయినప్పుడు బోత్ చెస్ట్ అండ్ లెగ్ మీద ఆ వూండ్ డ్రెస్సింగ్స్ ఉంటాయి. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళాక స్నానం చేసే ముందు ఎక్కడైతే ఆ డ్రెస్సింగ్స్ ఉన్నాయో కంప్లీట్గా ఓపెన్ చేసేసి, నెక్ మీద ఉన్న, చెస్ట్ మీద ఉన్న, సైడ్స్లో ఉన్న, థై మీద ఉన్న, లెగ్ మీద ఉన్న, ఏమున్నా సరే కంప్లీట్గా ఓపెన్ చేసేసి సూచర్స్ మీద బెటాడిన్ స్క్రబ్తో క్లీన్ చేసుకొని మిగతా బాడీ పార్ట్స్ నార్మల్ సోప్తో క్లీన్ చేసుకున్నా పర్లేదు. సూచర్ మీద వాటర్ పడినా ప్రాబ్లం ఏమీ లేదు. ఒక్కసారి క్లీన్ చేసుకున్నాక డ్రై చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ డ్రెస్సింగ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. బైపాస్ సర్జరీస్ అయిన వాళ్ళకి మాత్రం ఎక్కడి నుంచి అయితే మేము వీన్ తీసామో, అంటే నరం తీసామో, ఆ లెగ్ స్వెల్లింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అక్కడ డ్రెస్సింగ్ చేసుకోకపోయినా ఒక ఆరెంజ్ క్రేప్ బ్యాండేజ్ ఉంటుంది, అది రోజు కట్టుకోవాల్సిన అవసరం ఉంది. వూండ్ డ్రెస్సింగ్ లో జాగ్రత్తలు వచ్చేసరికి ఎక్కడి నుంచైనా ఎక్కువ నీరు వస్తున్నా, పస్సు వస్తున్నా, అంటే చీమ్ వస్తున్నా సరే వెంటనే మీ ట్రీటింగ్ డాక్టర్ని సంప్రదించాలి. అక్కడ టెస్ట్ చేసి ఏమైనా బ్యాక్టీరియా ఉంటే తగిన యాంటీబయాటిక్ ఇస్తారు. ఎస్పెషల్లీ డయాబెటిక్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.